Welcome to RK properties Vijayawada. ఈరోజు అయితే మనకు ఒక ఓపెన్ సైట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇళ్ల మధ్యలోనే రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి kolankonda అండి. అంటే ఇది గుంటూరు డిస్టిక్ కింద వస్తుందండి. మనకైతే మాత్రం విజయవాడ నుంచి ఎగ్జాక్ట్గా 5 km అండి. అలాగే మణిపాల్ నుంచి వచ్చి 4.5 km distance అండి. అంటే 4.5 కిలోమీటర్లు డిస్టెన్స్ అండి. అలాగే మంగళగిరి వచ్చేసి 6 km అండి. ఏఎంసీ వచ్చేసి 2 km ఉంటుందండి. మనకి సేల్కున్న ప్లాట్ కాడ నుంచి బైపాస్ వచ్చి 300 మీటర్స్ అండి. అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. మనకి చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. ఇది రీజనబుల్ రావడానికి కారణం కూడా మనకి ప్లాన్ ఉంది, మీకు ప్లాన్కి వెళ్ళ అవసరం లేదు. అలాగే మన కాంపౌండ్ వాల్ ఉంది, అలాగే మనకి లోపల కూడా రబ్బీస్ పోసేసి ఉంది, అలాగే బోర్ ఉంది, పంప్ ఉందండి. అలాగే రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అండి. Ready to construction. మీరు ఓన్లీ వచ్చేసి మనం కన్స్ట్రక్షన్ మాత్రమే మీరు మొదలు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం చూస్తుంది కూడా ఇది బైపాస్ అండి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా అయితే 300 మీటర్స్ అండి. ఇది వచ్చేసి మన కాంపౌండ్ వాల్ కట్టారు. అలాగే మీకు లోపల కూడా రబ్బీస్ పోసి ఉందండి, చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది బోరు, అలాగే మోటార్ ఉందండి. మనకి సేల్కున్న ఫ్లాట్ అయితే ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే ఈ ఫ్లాట్ కొలతలు వచ్చేసి 36x50 అండి. మంచి కొలతలు. టోటల్ ల్యాండ్ వచ్చేసి 200 గజాలు. రోడ్డు వచ్చి 33 ఫీట్ రోడ్డు అండి. Ready to construction. మీకు బెస్ట్ ప్రాపర్టీ అండి ఇదైతే మాత్రం. కాస్ట్ వచ్చేసి గజం 40,000 చెప్తున్నారండి. టోటల్గా అయితే 80 లక్షలు అవుతుంది. కొద్దిగా మీకు నచ్చితే కనుక బార్గెన్ అయితే కొద్దిగా ఉంటుందండి. మీరు ఈ సైట్ తీసుకోవడం వల్ల మీకు టైం సేవ్ అయిద్ది, అలాగే మనీ సేవ్ అయిద్ది. ఎందుకంటే మీరు బోర్ వేయవసరం లేదు, అలాగే ప్లాన్కి తిరగవసరం లేదు, అలాగే కాంపౌండ్ వాల్ కానీ, అలాగే మనకి లోపల కూడా రబ్బీస్ పోసి ఉంది, అలాగే రెడీ టు కన్స్ట్రక్షన్, అలాగే కరెంట్ లైన్ కూడా ఉందండి. చాలా టైము అండ్ మనీ రెండు సేవ్ అవుతాయండి మీకు. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది తాడేపల్లి సెంటర్ అండి. అంటే ఎంత డెవలప్మెంట్ అయిందో చూసారా. ఇక్కడ మనకి షాపింగ్ మాల్స్ అంటే మనకి సోనో విజన్ కానీ, రిలయన్స్ కానీ, డిమార్ట్ కానీ, అలాగే ఇంకా అంటే కాలేజ్ కానీ అన్నీ కూడా మనకి ఓ 2-3 km డిస్టెన్స్లో అందుబాటులో ఉన్నాయండి. అలాగే మనకి రేటు కూడా వచ్చేసి చాలా రీజనబులేనండి. గజం 40,000 అంటే మీకు చాలా తక్కువగా వచ్చినట్టేనండి. ఈ ప్రాపర్టీ అయితే మీరైతే మిస్ చేసుకోవద్దండి.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మనం కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.